Lot number 41, 2016 Toyota Etios GD అండి. Fuel type diesel, RTA Kadapa, meter reading not working, condition average, original RC లేదండి, ఆర్డీఏ ఫామ్ ఇస్తారు. 2016 Etios GD అండి, ఆర్టీఏ కడప. ఇది యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారండి. మీరు వచ్చేసి మా మెకానిక్ని తెచ్చుకొని వెహికల్ అంతా చెక్ చేసుకొని వెహికల్స్ అనేవి పర్చేస్ చేసుకొని తీసుకోండి. ఓకేనా? ఇవ్వండి. ఇది లాట్లో లేదు. Lot number 11, 2021 Tata 4x2 అండి. ట్రక్ లాగా ఇది మినీ ట్రక్ కాదా, 1700 cc, 2017. RDA వచ్చేసి fuel type diesel, RTA Kadapa, meter reading not working, condition fair, original RC ఉందండి ఈ వెహికల్కి. ఓకేనా? Next lot number 10, 2013 Mahindra Bolero, fuel type diesel, RTA Kurnool, condition average, original vehicle ఉందండి ఈ వెహికల్కి. ఇవ్వండి, శ్రీరామ్ ఆటో మాల్ యార్డ్, కడప అండి లొకేషన్. దేవుని కడప పోయే రూట్లో బైపాస్లో తిరుపతికి వెళ్ళేది రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఓకేనా? ఇవ్వండి, యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారు. ఇది ఆర్టీఏ కర్నూలు. నెక్స్ట్ వచ్చేసి లాట్ నెంబర్ 2, 2021 అశోక్ లైలాండ్ బోర్డ్ అండి. 4x2 pickup, fuel type diesel, RTA Kadapa, condition fair, original RC దీనికి ఉందండి. ఇవ్వండి, యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారండి. 4x2 ఇది ట్రక్ 2021. ఓకేనా? నెక్స్ట్ ఇది లాట్లో లేదు.
లాట్ నెంబర్ 6, 2021 అండి. Mahindra Bolero 4x2 pickup, fuel type diesel, insurance ఉందండి ఈ వెహికల్కి 25 వరకు. యావరేజ్ వచ్చేసి average condition average, meter reading వచ్చేసి 78,000 తిరిగిందండి. ఇవ్వండి, దీనికి ఒరిజినల్ ఆర్సీ లేదు, ఆర్డీఏ ఫామ్ ఇస్తారండి. ఓకేనా? ఇవ్వండి, యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారు వెహికల్స్ మొత్తం. Lot number 1, 2021 Ashok Leyland, fuel type petrol అని ఉంది ఇక్కడ, డీజిల్ ఇది. RTA Kadapa. Next meter reading not working, condition fair, original RC దీనికి ప్రొవైడింగ్ చేస్తున్నారండి. ఇన్సూరెన్స్ అయితే లేదు ఈ వెహికల్కి. ఇవ్వండి, యాస్టీస్ కండిషన్స్తో వెహికల్స్ అన్నీ మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసేస్తారు. మీరు ఒక్కసారి కాకుండా 10 సార్లు మెకానిక్ని తెచ్చుకొని వెహికల్స్ చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా అండి? Next Mahindra Scorpio, lot number 24, 2012 Mahindra Scorpio అండి. EX MD M2DI అండి ఇది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి diesel, RTA Kadapa, meter reading not working, condition fair, original RC ఉందండి ఈ వెహికల్కి. 2012 స్కార్పియో. ఇవ్వండి, యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారు. దీనికి సెంట్రల్ ఏసీ ఉంది, వర్కింగో నాన్ వర్కింగో తెలీదు. సీట్ కవర్లు అయితే బాగున్నాయండి. యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారు. దీని ప్రైజెస్ అక్కడ మెన్షన్ చేస్తారు ఆడ. ఓకేనా? ఈడ ఏమో ఎల్ఎక్స్ అని ఉంది, వీళ్ళేమో దీంట్లో ఒకటి టైప్ చేయమంటే ఇంకొకటి చేసినారు. ఇది లాట్ ఇంకా వేయలేదండి. ఓకేనా?